Hi friends, welcome to my channel. Secunderabad railway website నుంచి మనకు ఒక బంపర్ నోటిఫికేషన్ రిలీజ్ అయిందండి. దానికి మీకు tenth class, I T I, twelfth, apprenticeship certificate ఉన్నా కూడా అప్లై చేసుకోవచ్చు. దీనికి ఎలాంటి ఎగ్జామ్ లేకుండా డైరెక్ట్ డాక్యుమెంట్ వెరిఫై చేసి మిమ్మల్ని రిక్రూట్ చేసుకుంటారు. మన తెలుగు రాష్ట్రాల వారికి గొప్ప అవకాశం అని చెప్పొచ్చు. ఏపీలో అండ్ టీఎస్లో, తెలంగాణలో రెండిట్లో కూడా పోస్టింగ్ ఉందన్నమాట. మీకు శాలరీ ఫార్టీ ఫైవ్ థౌజండ్ వరకు వస్తుందండి per month. So complete job details అన్నీ కూడా డైరెక్ట్ సైట్కి వెళ్ళి క్లియర్గా చెక్ చేద్దాము. కాబట్టి వీడియో ఎక్కడ మిస్ కాకుండా లాస్ట్ వరకు చూడండి ఫ్రెండ్స్. దీనికోసం మనం వెళ్ళాల్సిన వెబ్సైట్ ఏంటంటే, ఇక్కడ డైరెక్ట్ లింక్ అయితే పెడుతున్నానండి మీకు. మీకు ఈ లింక్ ద్వారా వెళ్ళొచ్చు. నేను డిస్క్రిప్షన్లో కూడా లింక్ ఇస్తాను. డైరెక్ట్గా ఈ పేజ్ ఓపెన్ అయిపోతుంది. నోటిఫికేషన్ కావాలంటే ఇది క్లిక్ చేయాలి. ఈ విధంగా ఓపెన్ అవుతుందండి. అదేవిధంగా మీకు మీరు అప్లై చేయాలి అంటే కనుక న్యూ యూజర్ రిజిస్ట్రేషన్ అని ఉంది కదా, ఫస్ట్ రిజిస్ట్రేషన్ చేసుకోవాలి. ఇలా ఫామ్ ఓపెన్ అవుతుంది. దాన్ని ఇచ్చి మీరు సెండ్ ఓటీపీ సబ్మిట్ అని క్లిక్ చేయండి. రీలాగిన్ చేసి ఇక్కడ ఎగ్జిస్టింగ్ యూజర్ లాగిన్ అని ఉంది కదా, అది క్లిక్ చేస్తే మీకు యూజర్ ఐడి పాస్వర్డ్ ఇచ్చి లాగిన్ చేస్తే మీకు ఫామ్ వస్తుంది, అప్లికేషన్ ఫామ్. ఈ విధంగా మీరు అప్లై చేయాల్సి ఉంటుంది ఫ్రెండ్స్. సో నాకు ఇప్పుడు నోటిఫికేషన్ కావాలి కాబట్టి నేను ఇది ఓపెన్ చేస్తున్నానండి. నోటిఫికేషన్ ఈ విధంగా ఓపెన్ అయిందండి. డీటెయిల్స్ అన్నీ కూడా క్లియర్గా చెక్ చేద్దాము. Railway recruitment cell, South Central Railway, Secunderabad. So మనకి రైల్వే రిక్రూట్మెంట్ సెల్ సికింద్రాబాద్ నుండి నోటిఫికేషన్ రిలీజ్ అయింది. ఇది చూడండి, రిక్రూట్మెంట్ అగెనిస్ట్ స్పోర్ట్స్ కోటా. నేను ముందే చెప్తున్నానండి, ఇది స్పోర్ట్స్ కోటాకి సంబంధించి వాళ్ళకి సర్టిఫికేట్స్, స్పోర్ట్స్ రిలేటెడ్ సర్టిఫికేట్స్ ఉన్న వాళ్ళకి మాత్రమే ఎలిజిబుల్ అవుతారనమాట. డీటెయిల్స్ అన్నీ కూడా క్లియర్గా చెక్ చేద్దాము. Opening date of online application వచ్చేసి మీకు ఫోర్త్ జనవరి ఆల్రెడీ స్టార్ట్ అయిపోయింది. Closing date for online application వచ్చేసి మీకు థర్డ్ ఫిబ్రవరి వరకు ఉందన్నమాట. వన్ మంత్ టైం ఇస్తున్నారు. మీరు వెళ్ళాల్సిన website S C R dot Indian railways dot G O V dot in. మనం ఏదైతే వెళ్ళామో సేమ్ వెబ్సైట్ అండి. ఫస్ట్ మీరు రిజిస్ట్రేషన్ చేసుకోవాలి. తర్వాత ఈమెయిల్ ఐడి పాస్వర్డ్తో రీలాగిన్ చేసి మీ డీటెయిల్స్ ఇవ్వాల్సి ఉంటుందన్నమాట. సో ఆన్లైన్లో అలా అప్లై చేసుకోవాలి. మీకు ఇక్కడ చూడండి, ఇవన్నీ కూడా గ్రూప్ సి పోస్టుల కిందకు వస్తాయి. గ్రేడ్ పే అనేది టూ థౌజండ్ అన్నారు కదా, అంటే అది కాదు మన salary. Level three or two in seventh C P C అంటున్నారు. So level two or three ప్రకారం పే చేస్తారు. అంటే మీకు బేసిక్ పే వచ్చి ట్వంటీ టూ థౌజండ్ నుండి twenty three twenty four thousand వరకు బేసిక్ పే ఉంటుందన్నమాట. సో మీకు అలవెన్సెస్ అన్నీ కూడా కలుపుకొని అప్రాక్సిమేట్లీ ఫార్టీ ఫైవ్ థౌజండ్ వరకు శాలరీ వస్తుందండి per month. And vacancy details చూడండి ఎలా ఉన్నాయో. Details of vacancies headquarters సికింద్రాబాద్లో ఇవన్నీ కూడా ఈ వేకెన్సీస్.
అండ్ దీనికి మీకు గేమ్ అంటే స్పోర్ట్ సంబంధించి ఏ ఏ పొజిషన్స్ ఉన్నాయి ఇస్తున్నారు. నెంబర్ ఆఫ్ పొజిషన్స్ కూడా ఇస్తున్నారు. ఇక్కడ ఫస్ట్ది athletic men, next athletic women, shuttle badminton men women, తర్వాత బాస్కెట్బాల్ ఉమెన్ ఉంది, సైక్లింగ్, కబడ్డీ మెన్ ఉమెన్ ఉంది. ఈ విధంగా మళ్ళీ పొజిషన్ కూడా హ్యామర్ త్రో, డిస్కస్ త్రో ఇలా ఈ విధంగా మీరు చెక్ చేసుకోవచ్చు. నెంబర్ ఆఫ్ పోస్టులు కూడా చెక్ చేసుకోవచ్చు. ఇవన్నీ కూడా సికింద్రాబాద్లో అనమాట. ట్వంటీ వన్ పోస్టులు ఉన్నాయి. అదేవిధంగా తర్వాత మీకు హెడ్ క్వార్టర్స్ కోటాలో మీకు సికింద్రాబాద్లోనే వేరేవేంటి బాస్కెట్బాల్, క్రికెట్ ఉమెన్, తర్వాత జిమ్నాస్టిక్స్ ఉమెన్, వాలీబాల్ ఉమెన్. ఇందులో టెన్ పోస్టులు ఉన్నాయండి. పొజిషన్ కూడా మీరు చెక్ చేసుకోవచ్చు. నెంబర్ ఆఫ్ పోస్టులు కూడా చెక్ చేసుకోవచ్చు. నెక్స్ట్ ఇది కూడా సికింద్రాబాద్ డివిజనే, బాక్సింగ్, కబడ్డీ, వాలీబాల్, అథ్లెటిక్స్. వీటికి పొజిషన్ చెక్ చేసుకోండి, నెంబర్ ఆఫ్ పోస్టులు చెక్ చేసుకోండి. నెక్స్ట్ హైదరాబాద్ డివిజన్కి ఏమేమి వస్తాయి, ఫైవ్ పోస్టులు ఇస్తున్నారు. బాస్కెట్బాల్, హ్యాండ్బాల్, హాకీ అనమాట. అండ్ విజయవాడ డివిజన్లో చూడండి ఇక్కడ archery, cricket, athletic women, men, women. So ఈ విధంగా పొజిషన్ చూసుకోండి. నెంబర్ ఆఫ్ పోస్టులు ఫైవ్ ఉన్నాయి. గుంటూరు డివిజన్లో నెంబర్ ఆఫ్ పోస్టులు ఫైవ్ ఉన్నాయి. Gymnastics men, weight lifting women, athletic men. అదేవిధంగా గుంతకల్ డివిజన్లో ఫుట్బాల్ ఉంది, ఫైవ్ పోస్టులు ఉన్నాయి. అండ్ నాందేడ్ డివిజన్లో మీకు ఖోఖో ఉంది, వెయిట్ లిఫ్టింగ్ ఉంది, ఫైవ్ పోస్టులు ఉన్నాయి. ఈ విధంగా వివిధ రకాల పోస్టులకి రిలీజ్ చేస్తున్నారు. డివిజన్ వైజ్గా ఇస్తున్నారు. మీకు తెలంగాణలో ఉంది ఛాన్స్, ఏపీలో కూడా ఉంది కాబట్టి ఛాన్స్ మిస్ చేసుకోవద్దండి. ఏజ్ లిమిట్ చూడండి, minimum eighteen years, maximum twenty five years వరకు ఉండాలి. అది వన్ వన్ ట్వంటీ ఫైవ్ నాటి క్యాలిక్యులేట్ చేసుకోవాలి మీరు. అండ్ ఇక్కడ టూ థౌజండ్ నుండి టూ థౌజండ్ సెవెన్ వరకు బోర్న్ ఎవరైతే ఉంటారో వాళ్ళు మాత్రమే ఎలిజిబుల్ అనమాట. ఇది జనరల్ కేటగిరీ. మీకు దీనికి ఏజ్ రిలాక్సేషన్ కూడా ఉంటుంది. మినిమం ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్స్ ఏముండాలి అంటే మెట్రికులేషన్ అంటే టెన్త్ క్లాస్ are అంటున్నారు, అంటే ఓన్లీ టెన్త్ క్లాస్ ఉన్న అప్లై చేయొచ్చు, ఐటీఐ ఉన్న అప్లై చేయొచ్చు, or equivalent or national apprenticeship certificate. చూసారా, అప్రెంటిషిప్ ప్రోగ్రామ్ అని చాలామంది స్కిప్ చేసేస్తారు. ఇలాంటప్పుడు మీకు చాలా ఛాన్స్ ఉంటుందన్నమాట. సో అప్రెంటిషిప్ సర్టిఫికేట్ ఉన్న అప్లై చేయొచ్చండి. And twelfth standard or equivalent examination అంటున్నారు కదా, సో ఇంటర్మీడియట్ లెవెల్లో ఆర్ ఈక్వలెంట్ ఎవరైనా అప్లై చేసుకోవచ్చు. అంటే టెన్త్ కానీ ట్వెల్త్ కానీ ఐటీఐ కానీ నేషనల్ అప్రెంటిషిప్ సర్టిఫికేట్ ఉన్న వాళ్ళు కానీ ఎవరైనా అప్లై చేసుకోవచ్చు అనమాట. Recruitment purpose international championships categories ఇస్తున్నారు మీకు. అంటే కేటగిరీ ఏ కిందకి ఒలింపిక్ గేమ్స్ వస్తాయి, బి కిందకి వరల్డ్ కప్, వరల్డ్ ఛాంపియన్షిప్స్ ఇవన్నీ వస్తాయి. కేటగిరీ సికి కామన్వెల్త్, ఏషియన్ ఛాంపియన్షిప్ ఇలా ఇవన్నీ కూడా మీరు చెక్ చేసుకోవాలి. ఎందుకంటే ఇది కంప్లీట్గా స్పోర్ట్స్ కోటా కాబట్టి అలా మీరు చెక్ చేసుకొని మీ దగ్గర ఆ సర్టిఫికేట్స్, రిలేటెడ్ సర్టిఫికేట్స్ ఉంటేనే ఎలిజిబుల్ అవుతారండి.
సో మీరు ఇవన్నీ కూడా క్లియర్గా చెక్ చేసుకోవాలి. స్పోర్ట్స్ కోటాలో దీనికి రిలేటెడ్ చూడండి, ఏజ్ గ్రూప్ ఇస్తున్నారు, under twenty, under nineteen, under eighteen, under sixteen. వీటిలో మళ్ళీ మీకు ఛాంపియన్షిప్ అనేది ఈ సర్టిఫికేట్స్ కంపల్సరీ ఉండాలన్నమాట. ఫర్ ఎగ్జాంపుల్ అథ్లెటిక్స్ అయితే జూనియర్ నేషనల్ అథ్లెటిక్ ఛాంపియన్షిప్ ఉండాలి మీ దగ్గర. అదేవిధంగా బాస్కెట్బాల్లో అయితే జూనియర్ నేషనల్ బాస్కెట్బాల్ ఛాంపియన్షిప్ది సర్టిఫికేట్. ఈ విధంగా ఇవన్నీ మీరు చెక్ చేసుకోండి ప్రతిదీ. అవి ఉంటే మీరు ఎలిజిబుల్ అవుతారు. అండ్ ఫీజు ఎలా ఉంటుందంటే S C, S T, women, minorities and E B C economically backward classes వాళ్ళకి టూ ఫిఫ్టీ రూపీస్ పే చేస్తే చాలు. అండ్ రిమైనింగ్ వాళ్ళందరూ కూడా ఫైవ్ హండ్రెడ్ రూపీస్ పే చేయాలన్నమాట. మీకు సెలక్షన్ ప్రొసీజర్ చూడండి, మనం ఎటువంటి ఎగ్జామ్ లేదని చెప్పాం కదా. Selection will be based on document verification. తర్వాత మీకు స్పోర్ట్స్ కాబట్టి ట్రయల్ టెస్ట్ అనేది కండక్ట్ చేసి మిమ్మల్ని రిక్రూట్ చేసుకుంటారనమాట. పోస్టింగ్ కూడా చూడండి, Secunderabad for vacancies, headquarters and మీకు రెస్పెక్టివ్ డివిజన్స్ ఇచ్చారు కదా పైన, అంటే విజయవాడ, గుంటూరు, గుంతకల్ అండ్ నాందేడు, ఇవన్నీ ఇక్కడ కూడా మీకు పోస్టింగ్ ఉంటుందని చెప్తున్నారు క్లియర్గా. సో మీరు ఫిజికల్గా ఫిట్నెస్ బాగుండాలండి. అండ్ మీకు మార్క్స్ ఎలా అలాట్ చేస్తారంటే హండ్రెడ్ మార్క్స్కి స్కిల్ టెస్ట్ అంటే మీకు ఇప్పుడు ట్రయల్ టెస్ట్ బేస్ చేసుకొని ఫార్టీ మార్క్స్ ఉంటుంది. అచీవ్మెంట్స్ నార్మ్స్ ప్రకారం ఫిఫ్టీ మార్క్స్, ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్కి టెన్ మార్క్స్ తీసుకుంటారు. సో ఈ విధంగా మీకు మార్క్స్ అనేది కేటాయిస్తారనమాట. ఒకసారి నోటిఫికేషన్ చదువుకొని అప్లై చేస్తే మీకు ఈజీగా ఉంటుంది ఫ్రెండ్స్. ఎలా అప్లై చేయాలో కూడా స్టెప్ బై స్టెప్ ప్రాసెస్ అంతా క్లియర్గా ఇస్తున్నారు. సో ఛాన్స్ మిస్ చేసుకోకండి, ఇమ్మీడియట్గా అప్లై చేసుకోండి. మీకు ఫిబ్రవరి థర్డ్ వరకు టైం ఉందండి. సో ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు అండ్ స్పోర్ట్స్ కోటాకి సంబంధించి మీకు రిలేట్ మీకు ఈ ఎలిజిబిలిటీ ఉన్న వాళ్ళు ఛాన్స్ అయితే అస్సలు మిస్ చేసుకోవద్దు. ఎందుకంటే మినిమం టెన్త్ క్లాస్ అర్హతతో ఇస్తున్నారు కాబట్టి అస్సలు ఛాన్స్ మిస్ చేసుకోవద్దండి.
మీకు ఈ వీడియోలో ఇన్ఫర్మేషన్ యూస్ఫుల్గా అనిపిస్తే లైక్ చేయండి ఫ్రెండ్స్. ఇంకా లేటెస్ట్ జాబ్ డీటెయిల్స్ కావాలి అంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఏదైనా డౌట్స్ ఉంటే కామెంట్ చేయండి, లేదంటే డిస్క్రిప్షన్లో మెయిల్ ఐడి మెన్షన్ చేసాము, దానికి కూడా మీరు మెయిల్ చేయొచ్చు. Thank.